నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా.
చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
ఏ రకంగా పార్టీని గెలిపించడం కోసం మీరు మీ మీ వార్డుల్లో మీరు ఏ కార్యక్రమాలు చేయాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీతో చర్చించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి చెప్పి ఈ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేశాం. బహుశా అన్ని వార్డుల నుంచి కూడా ముఖ్య కార్యకర్తలు, మహిళా నాయకులు అందరూ కూడా విచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మొదటి నుంచి ఆయన అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుండి మహిళలకి ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చాడో అనేటువంటిది మీ అందరికీ తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. తీసి చేసినటువంటి ప్రతి కార్యక్రమం, ప్రభుత్వం నుంచి చేపట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకం ఏది చేసినా అది మహిళల పేరు మీద చేస్తానని చెప్పి ఎన్నికల ముందు చెప్పాడు. చెప్పినటువంటి మాట ప్రకారం గడిచినటువంటి ఐదు సంవత్సరాలు ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఇచ్చామంటే ఏ ఒక్క మగవాడి పేరు మీద ఈ డబ్బులు జమ చేయలేం. ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి రూపాయి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తన మహిళా సోదరీమణుల పేరు మీద ఇచ్చాడనేటువంటి విషయాన్ని మీరు రేపు మీ వార్డుల్లో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. సాధించడం అనేటువంటిది ఇంకా పెద్ద విషయం. ప్రతి ఒక్కరు కూడా పనిచేసేటువంటి ప్రతి కార్యకర్త, పార్టీ కోసం జెండా పట్టుకున్నటువంటి ప్రతి వ్యక్తి నాకు ఏదో రకంగా గుర్తింపు కావాలని చెప్పి కోరుకోవడంలో ఎట్టి పరిస్థితుల్లో తప్పు లేదు, దాన్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితి లేదు చెప్పి ప్రతి ఒక్కరి తపన ఉంటుంది, సహజం ఇదంతా కూడా. ఈ కార్యక్రమంలో భాగంగా ఇందాక చెప్పినట్టు రాజకీయాలు ఓపిక కావాలి, పోరాటం కావాలి. ఏదైనా పదవి కావాలన్నా రాజకీయంలో ఏదైనా సాధించాలంటే కొట్లాడి సాధించాలి తప్ప ఇంట్లో కూర్చుని కూర్చుంటే ఏమి సాధించలేమనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి గమనించమని చెప్తున్నాను. ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి అంశాలు. కొంతమంది రాజకీయాల్లో చాలా మంది.